అందరికీ నమస్తే అండి. రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉండే సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అనుకోని కష్టం వచ్చింది. యాక్చువల్ ఆ నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం అన్నీ ఎక్కువే ఆ ప్రాంతంలో. సత్తెనపల్లికి వచ్చేసరికి కమ్మ, కాపు, రెడ్డి మూడు సామాజిక వర్గాల్లో కూడా మంచి నాయకత్వం ఉంది, మంచి మంచి నాయకులు ఉన్నారు. ఈవెన్ రెండు పార్టీలకు సమాన బలాలు ఉన్నాయి. ఈవెన్ జనసేన పార్టీకి కూడా బలగం బాగానే ఉంది. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజెంట్ మంత్రి అంబటి రాంబాబు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఆయన సీటు మార్చే అవకాశం ఉంది అంటున్నారు. సో ఆయన్ని మార్చాలని మ్యాక్సిమం ప్రయత్నాలు జరుగుతున్నాయి, మ్యాక్సిమం ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. వైసీపీలో చర్చలు జరుగుతున్నాయి. ఎర్ర వెంకటేశ్వర రెడ్డి గారికి ఇస్తారో లేదో, సో ఇంకా వేరే అవకాశాలు ఉన్నాయి. టీడీపీకి వచ్చేసరికి ఆల్రెడీ కన్నా లక్ష్మీనారాయణ గారికి కన్ఫర్మ్ చేశారు, ఆయనే ఇన్ఛార్జి, దాదాపుగా ఆయనకే కన్ఫర్మ్ అయినట్టు Telugu Desam party ticket. So TDP వైసీపీలో అంతర్గత విభేదాలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి, వర్గాలు ఉన్నాయి. ఒకరికి సీట్ ఇస్తే ఒకరి పరిస్థితి సహకరించే పరిస్థితి లేదు, అంతా వేరే విషయం. తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి మాత్రం చాలా పెద్ద ఇంటర్నల్ గొడవ ఏంటంటే, అక్కడ కాపు సామాజిక వర్గానికి చెందిన కన్నా లక్ష్మీనారాయణ గారికి సీట్ ఇస్తే ఆ నియోజకవర్గ సీటు మీద మొదటి నుంచి కర్చీఫ్లు వేసుకున్నారు ముగ్గురు, ఎల్లో కర్చీఫ్లు వేశారు మొదటి నుంచి, దాదాపుగా ఒక 3-4 సంవత్సరాల నుంచి. రాయపాటి రంగారావు గారు నిన్న తిరుగుబాటు చేశారు కదా ఆయన, నిన్న మొన్న తిరుగుబాటు చేశారు ఆయన. అలాగే వైవి ఆంజనేయులు గారు మాజీ ఎమ్మెల్యే, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. అలాగే కోడెల శివప్రసాద్ గారు, కోడెల శివరాం గారు, శివప్రసాద్ గారు అబ్బాయి శివరాం గారు, వీళ్ళు ముగ్గురు కూడా కొన్నేళ్ల కిందటే సత్తెనపల్లి సీటు విషయంలో కర్చీఫ్లు వేశారు. ఎవరి బలం వాళ్ళు చూపించారు, ఎవరి బల ప్రదర్శన వాళ్ళు చేశారు, ఎవరి బలగాన్ని వాళ్ళు మెయింటైన్ చేశారు, ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకున్నారు, ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకున్నారు, ఎవరి ఖర్చు వాళ్ళు పెట్టుకున్నారు, అంతా కూడా ఎవరి సైన్యం వాళ్ళకి తయారైంది. సో కన్నా లక్ష్మీనారాయణ గారు పార్టీలోకి వెళ్ళడం, ఆయనకు చకచక ఇన్ఛార్జ్ ఇచ్చేయడం, దాదాపుగా ఆయనే అభ్యర్థి అనేది ఫైనల్ చేసుకోవడం, ఇవన్నీ చకచక జరిగిపోయాయి. సో ఇప్పుడు తిరుగుబాటు మొదలైంది. ఫస్ట్ రాయపాటి రంగారావు గారు తన ఆఫీసులో చంద్రబాబు నాయుడు గారి ఫోటోనే నేలకేసి కొట్టి నేను టీడీపీకి వచ్చేసా ఇచ్చేసా, టీడీపీ నన్ను ద్రోహం చేసింది అది ఇది అని మాట్లాడారు. ఫస్ట్ తిరుగుబాటుదారుడు ఆయన. ఆల్రెడీ రెడీగా ఉన్నారు కోడెల శివరాం గారు. మేబీ అతి కొన్ని రోజుల్లోనే ఆయన కూడా పార్టీ నుంచి బయటకు వచ్చి కొన్ని సంచలనమైన ఆరోపణలు చేసే అవకాశాలే ఉన్నాయి అంటున్నారు. ఆయన కూడా తిరుగుబాటు చేసే అవకాశాలే ఉన్నాయి ఖచ్చితంగా.
అలాగే వైవి ఆంజనేయులు గారు రెబల్గా పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. టీడీపీ రెబల్గా పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. అంటే అక్కడ మూడు భిన్నమైన నాయకత్వాలు మొదటి నుంచి పార్టీ మెయింటైన్ చేసి వాళ్ళు ప్యారలల్గా వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటే ఇద్దరిని ఆపి ఒకరిని కొనసాగించకుండా ముగ్గురు అలా కార్యక్రమాలు చేస్తుంటే వదిలి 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 చివరి నిమిషంలో నాలుగో వ్యక్తికి ఇచ్చారు. నేను మన ఛానల్లో మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, వీళ్ళు ముగ్గురికి ఇవ్వరు, వీళ్ళు ముగ్గురికి ఇవ్వరు అని. సో అదే జరిగింది. సో ఇప్పుడు ఏం జరిగింది, ముగ్గురు కూడా రివర్స్ అయ్యారు. వీళ్ళ ముగ్గురు బలం ఎంత, బలగం ఎంత, అసలు వీళ్ళు ముగ్గురు పార్టీ నుంచి బయటికి వెళ్తే ఎంత మేరకు పార్టీ నష్టపోద్ది అంటే ఎవరి బలం వాళ్ళకు ఉంది. వైవి ఆంజనేయులు గారు మాజీ ఎమ్మెల్యే, కాకపోతే వ్యక్తిగతంగా పెద్దగా ఓట్ బ్యాంక్ ఉండకపోవచ్చు, కానీ ఆయన వర్గం కొంత, అంటే ఆయన కొన్ని కార్యక్రమాలు చేశారు కాబట్టి పర్టికులర్గా ఒక 18 పోలింగ్ బూతులు, 18 బూతులు అనుకుంటా, ఒక్క నిమిషం రిపోర్ట్ కూడా ఉంటుంది. 18 బూతుల్లో ఆయనకు బలమైన వర్గం ఉంది. సో అక్కడ బహుశా కొంతమేరకు నష్టం రావచ్చు. అలాగే రాయపాటి రంగారావు గారు, ఆయన కూడా సీట్ ఆశించారు, ఆయనకు కూడా ఇవ్వలేదు కాబట్టి మరి ఆ ఎఫెక్ట్ కొంచెం గట్టిగానే ఉంటుంది. అలాగే కోడెల శివరాం గారు అయితే మాత్రం ఒక బ్యాచ్ని మెయింటైన్ చేశారు, చాలా కష్టపడ్డారు. సో ఆయన విషయంలో కూడా ఒక 26 పోలింగ్ బూతుల్లో టీడీపీకి ఓట్లు దెబ్బపడే అవకాశం ఉంది. అంటే ఇవన్నీ కూడా స్ట్రాంగ్ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన బూతులు, ప్లస్ ఆ కమ్మ సామాజిక వర్గంలో కూడా వీళ్ళ వర్గం వీళ్ళ వర్గం వేరుగా ఉంది. సో అక్కడ నాయకులు ఎవరికి వాళ్ళు చీలిపోవచ్చు కాక, కానీ అక్కడ ఓటర్లకు కూడా పరీక్ష, కమ్మ సామాజిక వర్గ ఓటర్లకు కూడా అక్కడ పరీక్ష. మా వాళ్ళకి సీట్ ఇవ్వలేదు, కానీ అక్కడ పార్టీ చూస్తే మాది, చంద్రబాబు గారు అధికారంలోకి రావాలి, టీడీపీ గెలవాలి, కానీ ఇక్కడ చూస్తే మా వాళ్ళకి సీట్ ఇవ్వలేదు, వెయ్యాలా వద్దా అనే ఆలోచనలో ఉన్నారు. సో మొత్తానికి సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఊహించనటువంటి గొడవలు ఇప్పుడు మొదలయ్యాయి. ఎప్పుడో 6 నెలల కిందట ఇన్ఛార్జిగా ఇచ్చినప్పటికీ ఇప్పుడు మొదలవ్వడం తెలుగుదేశం పార్టీ కూడా అంతర్గతంగా తట్టుకోలేకపోతుంది. ముగ్గురికి ముగ్గురు బయటకు వెళ్ళిపోతాయి, ముగ్గురు సస్పెండ్ చేస్తే చేసేయచ్చు, కానీ పార్టీ సస్పెండ్ చేసేలాగా వాళ్ళే బయటకు వెళ్ళి డ్యామేజ్ చేస్తున్నారు. ఆ డ్యామేజీని కంట్రోల్ చేసే సొల్యూషన్ టీడీపీ దగ్గర లేదు. వెళ్ళర్లే అనుకున్నారు, కానీ ఒక ఆయన వెళ్ళాడు, ఇంకొక ఆయన రెడీగా ఉన్నాడు. వెళ్తా వెళ్తా వాళ్ళు డ్యామేజ్ చేసే వెళ్తారు, ఊరికే వెళ్ళరు. నాలుగు బురద చేత్తో ఇంత బురద పట్టుకొని బురద చల్లేసే వెళ్తారు. ఆ బురద తుడుచుకోవడానికి ఎన్నికల్లోగా టీడీపీకి పని అవ్వకపోవచ్చు. సో తెలుగుదేశం పార్టీ లైట్ తీసుకుంది కొన్ని వ్యవహారాలను. ఆ లైట్ తీసుకోవడం వలన, తేలిగ్గా తీసుకోవడం వలన ఇప్పుడు ఎన్నికల సమయానికి ముంచుకొస్తున్నాయి. సో ఇదే పరిస్థితి చాలా నియోజకవర్గాల్లో ఉంటుంది.
కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో 2-3 నాయకత్వాలను ఎంకరేజ్ చేశారు. సో అక్కడ ఒక నాయకత్వానికి సీట్ ఇచ్చి మరో నాయకత్వానికి ఇవ్వకపోతే ఖచ్చితంగా బురద పడుతూనే ఉంటుందన్నమాట. దాన్ని తుడుచుకోవడం కష్టం. సో అందుకే సీట్ల ఎంపిక అంత లేట్ చేయకూడదు. Thank you.